నమస్తే, నేను సిరి. ఇవాళ చూసుకున్నట్టయితే మంగళగిరిలో ప్రెస్ మీట్లో AP deputy CM Pawan Kalyan గారు అయితే తెలంగాణ ముఖ్యమంత్రి revanth reddy గారిని అయితే ప్రశంసలతోనైతే ముంచెత్తిండ్రు. మరి అక్కడ ఇంకా ఏం మాట్లాడిండ్రు, ఏం జరిగిందనే అంశాన్ని అయితే మనకు వివరించడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ yagnamurthy గారు. నమస్కారం సార్.
నమస్తే శ్రీ.
సార్, ఇప్పుడు చూస్తుంటే AP deputy CM Pawan Kalyan గారు అయితే తెలంగాణ ముఖ్యమంత్రి revanth reddy గారిని అయితే ప్రశంసలతో ముంచెత్తుండ్రు. దీని వెనకాల గల కారణాలు ఏంటి సార్?
ఇది allu arjun సంబంధించిన ఇష్యూ గురించే ఆయన revanth reddy ని పొగడ్తలతో ముంచెత్తారని చెప్పాలి. చాలా పాజిటివ్గా, అంటే allu arjun ఇష్యూలో ఆయన ఎక్కడా కూడా తెలంగాణ ప్రభుత్వాన్ని కానీ పోలీసులను కానీ తప్పు పట్టలేదు. చాలా ఇంకా చెప్పాలంటే revanth reddy గురించి చాలా పాజిటివ్గా మాట్లాడారు. సో ఆయన revanth reddy ఆయన చాలా కష్టపడి పైకి వచ్చిన మనిషి. ఆయన పేరు మర్చిపోయారు అంటే సక్సెస్ మీట్లో allu arjun తన సినిమా సక్సెస్ మీట్లో revanth reddy గారి పేరు తెలంగాణ ముఖ్యమంత్రి అని చెప్పేసి ఆయన పేరు చెప్పడం మర్చిపోయిన ఏదైతే జరిగిందో దాన్ని ఈయన సీరియస్గా తీసుకొని revanth reddy అప్పటి నుంచి కూడా ఈ కేసును ఆయన స్వయంగా టేకప్ చేసినట్లుగా, ఆయన ఇబ్బందులు పెడుతున్నట్టుగా, ఒకటి ఏదైతే క్రియేట్ అయిందో అది ఏమాత్రం వాస్తవం లేదన్నట్లుగా pawan kalyan మాట్లాడారు. revanth reddy ఎప్పుడూ ఆ స్థాయిని దాటేశాడు.
ఒక గొప్ప వ్యక్తి అన్నట్టుగా మాట్లాడాను.
సో పైగా సినిమా పరిశ్రమకి ఆయన చాలా మేలు చేస్తున్నాడు. బెనిఫిషియల్ అడిగితే బెనిఫిషియల్ ఇచ్చాడు, టికెట్లు రేట్లు పెంచమంటే టికెట్లు రేట్లు పెంచాడు. వాళ్ళు ఏ సినిమా వాళ్ళు ఏది అడుగుతుంటే అది చేస్తూ వస్తున్నాడు. కాబట్టి ఆయన ఇక్కడ అసలు తప్పు పట్టాల్సిన పనే లేదు. చట్టం తప్పు చేసినప్పుడు చట్టం తన పని తాను చేసుకుపోతుంది. కాబట్టి అదే ఇప్పుడు జరుగుతుంది, తెలంగాణ ప్రభుత్వం చేస్తున్నది అదే. ఇక్కడ allu arjun కాదు, allu arjun ప్లేస్లో ఎవరు ఉన్నా కూడా అదే జరుగుతుందని కూడా ఆయన ఏదైతే వ్యాఖ్యానించారో అవి చాలా కీలకమైనటువంటి వ్యాఖ్యలుగానే చెప్పాలి. revanth reddy అనే ఆయన ముఖ్యమంత్రిగా చాలా బాగా పనిచేస్తున్నాడు అనే అర్థం వచ్చేట్లు pawan kalyan ఏదైతే మాట్లాడారో దాన్ని ఇప్పుడు అంటే తెలంగాణ ప్రభుత్వానికి కూడా ఒక రకంగా చెప్పాలంటే బూస్ట్ ఇచ్చినట్లు అవుతుంది. అలాగే ఇప్పుడు ఈ కేసుకు సంబంధించి పోలీసులు కూడా పోలీస్ కేసు కోర్టు పరిధిలో ఉన్నప్పుడు పోలీసులు ఎలా ఆ ఫుటేజ్ని, థియేటర్ ఫుటేజ్ని ఎలా బయట పెడతారు అని కొంతమంది విమర్శలు అయితే చేస్తూ ఉన్నారు. సో ఇది దీనికి కూడా ఇప్పుడు pawan kalyan మాట్లాడిన మాటలు ఏవైతే ఉన్నాయో అవి కూడా పోలీసులకు బలం ఇచ్చేటట్లుగానే, వాళ్ళకి నైతికపరమైనటువంటి బలం ఇచ్చేటట్లుగానే మనం చూడాలి. సో మొత్తానికి ఈ ఎపిసోడ్ ఏదైతే ఉందో, allu arjun ఉదంతం ఏదైతే ఉందో దానికి సంబంధించి ఇప్పుడు జరుగుతుంది, వాళ్ళు చేస్తున్నదంతా కూడా తెలంగాణ ప్రభుత్వం కానీ పోలీసులు కానీ వాళ్ళు చట్టబద్ధంగానే చేస్తున్నారు అంతా కూడా. ఇక్కడ తప్పు జరిగింది, ఇటువైపు తప్పు జరిగింది. అక్కడ ఆయన ముఖ్యమంత్రి గారు మాట్లాడిందంతా కూడా రేవతి కుటుంబానికి సంబంధించి ఆ మానవత దృక్పథం ఏదైతే ఉందో అది ఆయన ఆ రకంగా ఒక హ్యుమానిటీ గ్రౌండ్స్లో ఆయన మాట్లాడారు. ఆయన మానవతా దృష్టి ఏదైతే ఉందో దానికి ఆయన మెచ్చుకుంటూ, చాలా మెచ్చుకుంటూ మాట్లాడారు. సో అదే హ్యుమానిటీ ఇక్కడ ఈ allu arjun టీంకి లోపించిందని కూడా pawan kalyan చాలా స్పష్టంగా చెప్పారు. రేవతి కుటుంబం బాధిత, అక్కడ బాధిత కుటుంబం ఏది? రేవతి కుటుంబం. సో ఒక ఆమె చనిపోయింది, ఆమె కొడుకేమో చాలా రోజుల పాటు చావు బతుకుల్లో ఉన్నాడు, ఇప్పుడిప్పుడే కొంచెం కోలుకుంటున్నాడు. ఎంతవరకు కోలుకుంటాడు ఏంటి అనేది తెలియదు. ఎందుకంటే ఆయన అబ్బాయి మెదడు దెబ్బతిందని చెప్పేసి డాక్టర్లు చెప్పిన సంగతి మనకు తెలుసు. స్వయంగా revanth reddy, కోమటిరెడ్డి గారులే, వెంకటరెడ్డి గారులే వాళ్ళే చెప్పారు, సో అబ్బాయి మెదడు దెబ్బతింది అని. మరి ఆ అబ్బాయి ఎంతవరకు అంటే అనారోగ్యం బారి నుంచి కోలుకున్నప్పటికీ కూడా ఎంతవరకు కోలుకుంటాడు, మళ్ళీ మామూలు సాధారణ స్థితికి వస్తాడా లేదా అనే దాని మీద ఇంకా స్పష్టత లేదు మనకి. సో ఇలాంటి నేపథ్యంలో ఇలాంటి జరిగినప్పుడు కనీసం వాళ్ళ కుటుంబాన్ని పరామర్శించాల్సినటువంటి అవసరం allu arjunకి, ఆయన కుటుంబానికి లేదా ఆయన టీంకి ఖచ్చితంగా ఉంది. ఆ సినిమా టీంకి ఉంది. ఈవెన్ సినిమా టీం కూడా ఆ పని చేయలేదు. సో వాళ్ళు విమర్శలు తీవ్రమవుతున్న తర్వాత ఎప్పటికో కానీ వెళ్ళి ఆల్మోస్ట్ 2 వారాలు దాటిన తర్వాత వెళ్ళి హాస్పిటల్కి వెళ్ళి సినిమా టీం అదే ప్రొడ్యూసర్స్ మనం చూసాం. సో వాళ్ళు 50 లక్షల రూపాయల చెక్ ఏదైతే అది ఇమీడియట్గా జరిగి ఉన్నట్టయితే, ఘటన జరిగిన వెంటనే పరామర్శించడం కానీ ఇలాంటి సాయం అందిస్తున్నామని కానీ ముందే కనుక చెప్పినట్లయితే, అది చూపించినట్లయితే, మాటల్లో కాకుండా చేతల్లో చూపించినట్లయితే దాని ప్రభావం ఇంకా ఎక్కువగా ఉండేది. అదే pawan kalyan మాటల్లో మనకి వినిపించింది, కనిపించింది. సో ఆయన ఈ విషయంలో మాత్రం తెలంగాణ ప్రభుత్వం వైపే ఉన్నారు అని చెప్పేసి మనకి చాలా స్పష్టంగా తెలిసిపోతూ ఉంది. సో revanth reddy ఆయన అసెంబ్లీలో ఏవైతే మాట్లాడారో ఈ ఘటన గురించి, దీని మీద కూడా ఆయన ఒక్క పల్లెత్తు మాట అనలేదు. సో కొంతమంది దాన్ని కూడా కావాలనే అసెంబ్లీలో దీన్ని ప్రస్తావించి అలా మాట్లాడేట్టు చేశారని చెప్పేసి ఒక థీరీ బయటకు వచ్చింది. సోషల్ మీడియాలో కూడా ఇది ఒక విస్తృతంగా బయటకు వచ్చింది. సో దీని మీద మాత్రం ఆయన నెగిటివ్గా ఒక మాట కూడా మాట్లాడలేదు. సో ఆయన revanth reddy గారు కరెక్ట్గానే చేశారు. సో ఇటువైపే తప్పు అంతా కూడా allu arjun వైపే ఉందన్నట్లుగా ఆయన మాట్లాడిన మాటలు ఏవైతే ఉన్నాయో అవి నిజంగానే ప్రకంపనలు సృష్టించేవిగానే అనుకోవాలి. మరి దీని తర్వాత అల్లు అరవింద్ ఇప్పుడు pawan kalyan స్పందనకి వీళ్ళు ఏమి మాట్లాడతారు ఏంటి, అల్లు అర్జున్కి సంబంధించిన వాళ్ళు. ఇప్పుడు అల్లు అర్జున్ని వెనకేసుకువచ్చినటువంటి రాజకీయ పార్టీలు కొన్ని ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్లో చూసుకుంటే ప్రధానంగా వైసీపీ ఆయన వెనకేసుకుంటూ వస్తున్నారు. అలాగే ఇక్కడ తెలంగాణలో చూసుకుంటే ఆయన అరెస్టుని మొదటి నుంచి ఖండించిన వాళ్ళలో బీజేపీ వాళ్ళు ఉన్నారు, బీఆర్ఎస్ వాళ్ళు ఉన్నారు.
బీఆర్ఎస్.
సో వాళ్ళు కాంగ్రెస్కి వ్యతిరేకులు కాబట్టి వాళ్ళు అలా allu arjun ఓన్ చేసుకొని వ్యతిరేకంగా మాట్లాడారు అని చెప్పేసి మనకి అర్థమవుతుంది. ఇప్పుడు ఒక జనసేన పార్టీ అధినేతగానే కాకుండా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రిగా, సో పైగా అల్లు అర్జున్కి స్వయాన ఒక మేనమామ వరుస అయ్యేటువంటి ఒక వ్యక్తి, సో ఆయన ఇలా మాట్లాడటం ఏదైతే ఉందో అది నిజంగానే చాలా చాలా ప్రాధాన్యం సంతరించుకుంది. దీని తర్వాత అంటే తెలంగాణ ప్రభుత్వం ఏదైతే ఇప్పుడు దాకా చేస్తూ వచ్చిందో ఈ కేసుకు సంబంధించి, అది pawan kalyan మాటల్లో కూడా రిఫ్లెక్ట్ అయిందని చెప్పాలి. ఒక రకంగా చెప్పాలంటే అంటే తెలంగాణ ప్రభుత్వం మేము చేసిందంతా కరెక్ట్, ఈ విషయంలో allu arjunలో మేమేమి కావాలని చేసింది కాదు, కరెక్ట్గా జరిగింది, ఒక తప్పు జరిగింది, ఎవరి వల్ల జరిగింది ఆ తప్పు, దాన్ని మేము బయట పెట్టాము, దానికి అనుగుణంగా చట్ట ప్రకారం మేము చర్యలు తీసుకుంటున్నాం అని వాళ్ళు చెప్పుకుంటూ వస్తూ ఉన్నారు, అటు revanth reddy కానీ పోలీసులు కానీ. దానికి సంబంధించినటువంటి వీడియో ఆధారాలను కూడా వాళ్ళు బయటపెట్టారు. సో ఇది నిజంగానే ఒక రకంగా చెప్పాలంటే పుష్ప అనే ఒక సినిమా ఏదైతే అది రిలీజ్ అయిన తర్వాత ఎంత గొప్పగా ఆడిందో మనం చూసాం. 1700 కోట్ల రూపాయలు దాటేసింది ప్రపంచవ్యాప్తంగా. సో సెకండ్ ప్లేస్కి దూసుకు వెళ్ళే దిశగా వెళ్తుంది. అంటే బాహుబలి 2ని కూడా క్రాస్ చేయబోతూ ఉంది. మరి అలాంటి ఒక ఆనందం ఏదో ఎంత ఎంత ఆనందం ఉండాలి యాక్చువల్గా టీం అసలు ఆ సినిమా టీం అంతా కూడా. కానీ దాన్ని ఎంజాయ్ చేయలేని పరిస్థితుల్లో ఎందుకు ఉన్నారు, అది వాళ్ళు ఖచ్చితంగా ఇప్పుడు ఆలోచించుకోవాలి. ఇది ఏదైతే ఉందో వీళ్ళు ఎదుర్కొన్న allu arjun ఎదుర్కొంటున్న ఆ సినిమా టీం ఎదుర్కొంటున్న ఈ పరిస్థితుల్లో మిగతా హీరోలందరికీ కూడా ఒక గుణపాఠం కావాలి, ఒక కనువిప్పు కావాలి.
Right.
So మేము చట్టానికి అతీతులం కాదు అని వాళ్ళు ఎవరైతే యాటిట్యూడ్ చూపిస్తారో వాళ్ళందరికీ కూడా ఇది తెలంగాణ ప్రభుత్వం ఖచ్చితంగా ఒక పాఠం నేర్పినట్టుగానే చాలామంది భావిస్తూ ఉన్నారు. సో అందరూ కూడా చట్టానికి బద్ధులమే ఉండాలి. నువ్వెంత పెద్ద సూపర్ స్టార్ అయినా సరే చట్ట ప్రకారం నడుచుకోకపోతే మనం ఏం చేసినా చెల్లుబాటు అవుతుంది అనే రీతిలో కనుక ప్రవర్తిస్తే సో చిక్కుల్లో పడక తప్పదు. తప్పు చేసినట్లు రుజువైతే శిక్షని అనుభవించక తప్పదు.
Right.
So ఇప్పుడు ఆల్రెడీ కేసు నడుస్తూ ఉంది కోర్టులో, చూడాలి. ఇది అంటే తను తన ప్రమేయం లేకుండా ఇది జరిగింది, ఇందులో తన దోషం ఏమీ లేదు అని allu arjun కనుక నిరూపించుకోగలిగితేనే ఆయన బయటకు వచ్చే అవకాశాలు ఉన్నాయి. మరి ఆయన లీగల్ టీం ఎంతవరకు ఎఫెక్టివ్గా పనిచేసి ఆయన్ని బయటికి తీసుకొస్తుందో చూడాలి. నిజానికి ఆయన అభిమానులు అందరూ కూడా బయటికి రావాలనే కోరుకుంటున్నారు ఆయన. ఇందులో ఆయన ఎందుకంటే ప్రత్యక్షంగా ఆయన చేసింది కాదు, కాకపోతే తనకు తెలియకుండానే అలాంటి ఒక ఘటనలో తను భాగస్వామ్యం అయిపోయాడు.
Right.
So అది మరి చూడాలి ఏమవుతుంది ఏంటి అనేది. మొత్తానికి pawan kalyan చేసినటువంటి వ్యాఖ్యలు, సో revanth reddy గారికి ప్రశంసించడం, allu arjun టీముని ఆయన అక్షంతలు వేయడం, ఇది మనకు స్పష్టంగా కనిపిస్తుంది.
Right sir, right. Thank you so much sir.
Thank you.